హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే షాబాద్ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్. అయితే షాబాద్లో అయితే ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ షాబాద్ వచ్చేసి మండలం వచ్చేసి షాబాద్, విలేజ్ వచ్చేసి షాబాద్, జిల్లా వచ్చేసి రంగారెడ్డి అనమాట మనకైతే, తెలంగాణ అనమాట మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తానికి అయితే 8 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే 55,000 నుంచి ఎంత అంటే ఒక 65,000 వరకు అయితే ఉన్నాయి మనకైతే ఇక్కడైతే. అండ్ ఏమైనా తగ్గుతుండొచ్చు ఇక్కడ 55,000 అంటే 55,000 కాదు, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుండొచ్చు. మొత్తానికైతే జెర్సీ క్రాసు గిరి ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం. ఫస్ట్ అయితే ఫస్ట్ నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. చివరి వరకు చూడండి, అట్లయితే నాకు అర్థమైతే జర ధరలు కూడా అడుగుదాము. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ఇవాళ ఏ వారం?
గురువారం.
గురువారం. ఓకే, ఎన్ని ఆవులు వచ్చినాయి?
8 ఆవులు.
8 ఆవులు వచ్చినాయి.
8 ఆవులు.
ఇక ప్రజెంట్ అయితే 8 ఆవులు అయితే వచ్చినాయి మనకైతే చూసుకోవచ్చు. ఇప్పుడు ధరలు ఎంత నుంచి ఉన్నాయి చెప్పు?
65 నుంచి 70 దాకా ఉంది.
65 నుంచి కిందికి లేవా?
55 కడికెళ్ళి ఉంది.
50 నుంచి చూడనే.
55 కడికెళ్ళి.
55 కాడికి వెళ్ళి 70 వరకు ఉన్నాయి.
70 వరకు ఉన్నాయి.
ఫ్రెండ్స్, 55,000 నుంచి 70 వరకు అయితే ధరలు అయితే ఉన్నాయంట మనకైతే. చూడి అన్ని ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాయి.
సూడి 4 ఉన్నాయి, పలిచేడు 4 ఉన్నాయి.
చూడి 4 ఉన్నాయి, పాలిచ్చేటి 4 ఉన్నాయి. ఓకే, ప్రజెంట్ చూడి 4 ఉన్నాయి, పాలిచ్చేటి 4 ఉన్నాయి అంట మనకైతే. ఓకే, మనకు వచ్చేసి మనది ఇప్పుడు 55,000 నుంచి 60,000 వరకు అయితే ఉన్నాయి.
65 దాకా ఉన్నాయి.
65 వరకు.
60.
పాలిచ్చేటి 4 ఉన్నాయి, చూడి 4 ఉన్నాయి.
సూడి 4, పాలు 4.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం. ఫస్ట్ అయితే మనకు చూసుకుందాం రండి. ఓకే, ఏమైనా గ్యారంటీ ఉంటుందా?
గ్యారంటీ నిన్న ఇలా ఇచ్చా, రేపు పంపుతాను. అంత గ్యారంటీ ఏం లేవు బాబా.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఇవాళ వచ్చిన ఆవులు ఏమన్నా ప్రాబ్లం వస్తుంది ఏంటంటే పాలు ఒక
పాలు అంటే మా దగ్గర ఎక్కువ తగ్గించే మా దగ్గర దాని వేసుకోవాలి, పసుపు వేసుకుంటే పాలు మంచిగా ఇస్తాయి.
ఓకే
సన్లు పోయినాయి అంటే గుడ్ల మీద వెళ్తే నేను కొట్టుకుంటాను, కానీ పాలకు మటుకు గ్యారంటీ ఇవ్వలేను.
ఓకే ఓకే, సన్లో ఏమన్నా గుడ్ల మేక ఏమన్నా ప్రాబ్లం వస్తే ఇక్కడ వచ్చి ఆవు తీసుకురండి, ఇంకో ఆవు తీసుకుని సరేనా?
అంతే.
ఓకే, చూసుకోవచ్చు. తాత పచ్చా గురించి చెప్తా.
దీనికి 72 చెప్పిన.
సరే, ముంగల చూపిస్తా మనకైతే. ఎన్ని పాలతోటి ఉంది, ఎన్నో అయితే ఇప్పుడు ఇంతే.
ఈ రెండో ఈత.
సరే చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత రెండో అవుతానంట మనకి.
ఈనింది, ఈనేసింది ఆల్రెడీ పాలది ఈనింది.
ఏనందా? ఓకే, అదే కొంచెం ముందుకో. సరే చూసుకోవచ్చు మనకైతే. ఇంకా లెటర్ చూడండి మనకైతే ఈనిందంట మనకి ఆల్రెడీ. మనకి ఎన్ని రోజులు అవుతుంది?
నిన్న పొద్దుగాల అయింది.
చిన్న పొద్దుగాల ఈనింది. ఓకే, చూడు మనకి ఇది ఎంతవరకు ఇస్తుంది మురుపాలు?
5 5 ఇస్తుంది పూటకాయ.
పూటకి పూటకి 5-5 వరకు అయితే ఇస్తుంది అంటే చూసుకోవచ్చు. చనక చూసుకోండి, పొరుగు చూసుకోండి, చంక చూసుకోండి మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఈ ఆవు మనకి ధర కూడా అడుగుదాం, ఏం ధర చెప్తారు అనేది. దీని ఏం దూడు ఉంది?
మోదుడ.
మగదూడ. ఓకే, ఏం ధర చెప్తున్నావు?
72 చెప్పిన.
70.
రెండు.
Final rate?
రైతులు వస్తే నేను తగ్గుతా, రైతులు వస్తే.
Final rate చెప్పు.
65కి ఇస్తా.
65కి.
65 ఇంక తగ్గను.
ఇంకా కిందికి తగ్గవా?
దీనికైతే తగ్గ, వేరే అడుగు తగ్గుతా.
ఎంతవరకు ఎక్కువ దీని పాలు?
ఆర్ఆర్ పెట్టుకోవచ్చు, ఆరు పూటకు ఆరు పెట్టుకోవచ్చు.
పూటకి పూటకి 6-6 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. చూసుకోవచ్చు మనకైతే. ఓకే సదా రెండవ గురించి చెప్తా.
75 చెప్పిన.
75,000 చెప్తాను. Final rate?
రైతులు వస్తే తగ్గుతా నేను కూడా ఇంకా.
ఫైనల్ రేటు 65,000.
65 వేలకి ఇస్తాను.
ఇంకేం తగ్గుతుందా?
65,000.
ఇప్పుడు దూరంగా వస్తారు రైతులు, ఒక 1000 2000.
వస్తే కూడా నేను తగ్గుతా. తగ్గుతా, రైతులు వస్తే తగ్గుతా.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి మనకైతే చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటి అన్న అవుతా ఏందా ఇది మనకి ఇప్పుడు ఏంది రెండు అవుతానా?
రెండో ఈత ఈనింది ఆల్రెడీ, ఈనింది పాలిస్తుంది.
ఓకే, జెర్సీ క్రాసు.
జెర్సీ మంచి బీడు మంచి జెర్సీ.
ఓకే, తిరిగి మేచి ఆల్రెడీ మనకి చూసుకోవచ్చు మనకైతే.
ఆరే వన్లు ఉంది.
పాలు ఎంత చూసుకుందాం పూటకి?
ఆర్ఆర్ ఉంది.
పూట కాదు.
ఫ్రెండ్స్ 6-6 లీటర్లు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. ఎన్ని రోజులు అవుతుంది? కొంచెం ముందుకు వెళ్ళి 2 రోజులు 3 రోజులు అయితే అవుతుంది అంట ఫ్రెండ్స్ మనకైతే.
3 రోజులు అయింది. 3 రోజులు అయింది.
ఈయనైతే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, అట్టర్ బాగుంది మనకైతే. పొద్దుగాల పాలు తీసిన తాత
తీయలే నాయన, పొద్దు ఇప్పుడే వచ్చి 10 గంటలకు వచ్చినాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడే వచ్చిన ఆవులు అందుకోసం ఇట్లా ఇట్లా కనిపిస్తున్నాయి.
10 గంటలకు వచ్చినాయి.
ఇప్పుడు ఇప్పుడే లోడ్ దిగింది అట్లా అని చెప్పేసి. అండ్ మనకి 10 గంటలకైతే లోడ్ దిగింది. ఇప్పుడు మనకైతే 11 అవుతుంది టైం అయితే. అట్లా అని చెప్పేసి గంట సేపు అయితే లోడ్ దిగి అట్లనే మనకి ఇది ఫైనల్ ఇప్పుడు 65,000 అయితే ఫైనల్ రేట్ చెప్తుంది. ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే 2-3 వేలు అయితే తగ్గుతుంది ఏమన్నా చూసుకోవచ్చు. ఆవైతే బాగుంది. ఏ లోడింగ్ వచ్చింది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది నీకు. ఇక రేపటి వరకు అయితే జరిగి అలా అనుకొని లేస్తాయి కాబట్టి రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి ఆవులు అయితే చూసుకోవచ్చు. ఓకే తాత, మూడవ గురించి చెప్తా ఫైనల్ రేటు.
60 చెప్పిన ఏళ్ళకు రెండో ఈత ఏళ్ళకుంది.
ఇప్పుడు ఇంత రెండో ఈత ఫ్రెండ్స్, ఇప్పుడే లోడింగ్లో వచ్చింది.
ఇప్పుడు ఇంత రెండో ఈత.
ఇది కూడా మనకైతే చూసుకోవచ్చు. మొత్తానికి ఎన్ని ఆవులు అమ్మకానికి ఉన్నాయి?
8 ఆవులు ఉన్నాయి. 8 ఆవులు.
8 ఆవులు అమ్మకానికి ఉన్నాయి. ఓకే ప్రజెంట్ ఇప్పుడు మనకి ఇది 65,000 చెప్తున్నావు.
65.
ఏం ఇప్పుడు ఫైనల్ రేట్ చెప్పు.
రైతులు వచ్చి తగ్గుతా 55,000కి ఇస్తా.
తగ్గుతావు తగ్గుతావు, ఒక రేటు రీజనబుల్ రేటు చెప్పు.
55,000కి ఇస్తా పైన. 65, 55,000కి ఇస్తా.
55,000కి.
55,000కి ఇస్తా.
ఓకే 55,000కి అయితే ఇస్తాడు అంట మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇక మొన్న దూరం రైతులు వచ్చి ఒక 1000 అటు ఇటు ఏమైనా తగ్గుతుండొచ్చు నాకు తెలిసి, 1000 2000. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని అయితే పాలు ఎంత కట్టుకున్నాం తాత?
5 5 పెట్టుకోవచ్చు.
పూటకి టైం ఉంది
పూటకి 5 పెట్టుకోవచ్చు. వారంకాలు నింతుంది.
వారం కలిగింది.
వారంకాలు నింతుంది.
ఒక వారం రోజులు టైం పెట్టుకుని ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఇక వారం రోజులు టైం పెట్టుకోవచ్చు.
తల్లు తల్లు బండి ఏం లేదు సార్.
55,000 అయితే చెప్తుంది ఫ్రెండ్స్ ఫైనల్ రేట్ అయితే చూసుకోవచ్చు. అండ్ ముంగల చూడండి,
4 వందలు ఉంది. రెండో
మంచిగా తిరిగి మేసి ఆవులు ఫ్రెండ్స్ మనకైతే. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉన్నాయి ఆవులు అయితే మనకైతే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే రైతుల దగ్గరికి అయితే తీసుకొచ్చిందంట. అండ్ వెళ్ళిపోతా ఇంకా అట్టర్ చూడండి, ఇక చేస్తుంది వారం రోజులు టైం ఉంది వినడానికి అయితే చూసుకోవచ్చు. ఓకే తాత, నాలుగవ గురించి చెప్తా.
72 చెప్పిన 65,000కి ఇస్తా.
ఫైనల్ రేటు 65,000కి. నేను 72,000 చెప్తున్నా, 65,000కి అయితే ఇస్తాడంట. ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంత దాకా అయితే తగ్గుతుంది మనకైతే చూసుకోవచ్చు. బాగుంది ఆవైతే.
టైం కార్డు పెట్టుకోవచ్చు.
ఈనాడానికి ఉందా?
ఈయనకు ఈయనకు
ఈనాడానికి ఉందా? ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే ఈనాడానికి అయితే ఉందంట మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా అట్టర్ కాల్ చూడండి మనకైతే. ప్రజెంట్ ఇది ఇంకా చేస్తుంది టైం. ఇప్పుడు ఏంటంటే లోడింగ్లో వచ్చింది, ఏమన్నా ఉంటే పొడుగు కూడా గుంజుకపోతే కొంచెం ముందుకెళ్ళు. ఇక పొడుగు చూడండి, ఏమన్నా ఇగో పొడుగు కూడా గుంజుకపోతే మనకైతే. అండ్ లోడింగ్లో వచ్చింది కాబట్టి. అండ్ ప్రజెంట్ అయితే దీని అయితే పాలు ఆర్ఆర్ పెట్టుకుందామా?
ఆర్ఆర్ పెట్టుకోవచ్చు.
ఓకే టైం ఉంది కొంచెం అయితే 6-6 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట, గ్యారంటీ అంట మనకైతే. అండ్ చూసుకోవచ్చు ఒకసారి ధర ఫైనల్ రేట్ అయితే అడుగుదాం. ఏం ధర చెప్తున్నా
72 చెప్పిన 65,000 తగ్గను.
ఫైనల్ రేటు? ఏమైనా తగ్గుతా?
రైతులు వస్తే తగ్గుతా, తగ్గకపోతే ఏం చేస్తా? అంత విగ్రహం పెట్టినా రైతులు వస్తే తగ్గుతా, రైతులు వస్తే తగ్గుతా.
ఇప్పుడు తగ్గాడు, ఎవరన్నా మనుషులు వస్తే ఇక్కడ వస్తే మాట్లాడితే తగ్గుతాడు. ఓకే ఇప్పుడు నేను అడిగితే మాత్రం తగ్గడు, ఇక్కడ వచ్చి రైతులు వచ్చి మాట్లాడితే తగ్గుతాడు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే ఈ విధంగా అవుతుంది మనకైతే తాతది.
ఓకే తాత, ఐదవ గురించి చెప్తా తాత.
లే! 65 చెప్పిన.
65,000 చెప్తా ఫైనల్ రేటు.
రైతులు వచ్చి తగ్గుతా.
65,000 చెప్తున్నావు, ఎంత 55కి ఇస్తావా?
60,000కి ఇస్తా. 60,000కి ఇస్తా.
60,000. ఇప్పుడు మనకి ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఈనడానికి అయితే ఉంది, ఈనడానికి ఉంది.
ఈయనకు ఉంది, ఈయనకు ఉంది.
ఇంకా పొడుగు చేస్తుంది. ఎంతెంత వరకు పెట్టుకుందాం పాలు?
5 5 6 6 పెట్టుకోవచ్చు. పూటకు 5 6.
పూటకు 5 5, 5 నుంచి 6 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
5 6 మంచిగా.
జెర్సీ ఆల్మోస్ట్ అయితే అన్ని జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ మనకి చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే.
ఇక పొద్దుగాల దీని.
ఓకే, పొడుగు చూడండి, దీని చనకట్టు చూడండి, పొడుగు నరాలు చూడండి మనకైతే. ఇదైతే 5 6 పెట్టుకుందామా?
5 టైంకి 5 6.
ఓకే, ఇప్పుడు ఏంటో 2 అవుతానా?
మూడో అవుతుంది ఇప్పుడు.
మూడా? ఇక ముంగల చూపిస్తే చూడండి ఫ్రెండ్స్ మనకైతే, ఇక మీకు గుర్తుపడతారు కదా అయ్యా.
ఇంత మూడో.
ఇదైతే ఇప్పుడు ఏంటంటే మూడో అవుతామంట మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఓకే, మనకి ఇది ఫైనల్ రేట్ అయితే ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు వచ్చి మాట్లాడుకుంటే ఏమైనా తగ్గుతుండొచ్చు మనకైతే చూసుకోవచ్చు. 2-3 వేలు అయితే తగ్గుతారు. నేను అడిగితే చెప్పాడు, నన్ను అడిగితే ఏం తగ్గడు. ఇక్కడ వచ్చి మీరు రైతులు వచ్చి మాట్లాడి తగ్గుతాడంట. వెళ్ళిపోండి ఇక ముంగలకు చూసుకోవచ్చు.